Good morning friends. YouTube YouTube start చేసేటప్పుడు చాలా సంబరంగా ఉంటుందండి. నేను కూడా అలాగే సంబరపడ్డాను. ఏదో నాకు వీడియో పెడితే కామెంట్ పెడితే ఎగిరి గంతేసేవాడిని. అబ్బా, నాకు ఎక్కడో కామెంట్ పెట్టారో, నా వీడియో ఎంత బాగుందని. వాళ్ళు మంచిగా కామెంట్ పెడితే అది ఫస్ట్లో అలా సంబరం ఉంటుంది. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ సంబరం తర్వాత మానిటేషన్ కావాలి కావాలి అవర్స్ రావటం లేదని చెప్పి ఇంకా రెండో స్టెప్లోకి వెళ్తాం. రెండో స్టెప్లోకి వెళ్ళి ఇంకా మనం పాటలు స్టెప్స్ ఏం చేస్తూ ఉంటాం, దాన్ని కామెంట్లు పెడతారు, మళ్ళీ ఎగిరి గంతేస్తాం. వీళ్ళంతా నిజంగా మనల్ని నిజంగా అభిమానిస్తున్నారు అనుకుంటాం. ఎవరికైనా నా గురించి అయినా కానీ ఇంకొకరి గురించి అయినా చెప్తున్నా. కానీ వాస్తవానికి కామెంట్ పెట్టేదానికి మాట్లాడేదానికి ఏదైనా సందర్భం వచ్చినప్పుడు నిలబడేదానికి చాలా తేడా ఉంటుందండి. మనుషులందరికీ ENTERTAINMENT కావాలి, ఏదో గోల కావాలి, ఎప్పుడు ఏదో ఒకటి వాళ్ళకి కాలక్షేపం కావడానికి ఏదో ఒకటి ఉండాలి. నీతి పాఠాలు అవి చెప్తే ఎవరికి నచ్చదు ఈ రోజుల్లో. అలాగే ఛానల్ మానిటేషన్ కావాలంటే నేను ఒకటిన్నర సంవత్సరం వీడియోలు పెట్టాను, షార్ట్స్ పెట్టాను, లాభం లేని చెప్పి అందరూ పెడతాను, లైవ్లు పెట్టాను. ఇక్కడ అసలు జీవితం మొదలైంది. లైవ్లు పెట్టంగానే మనమేదో మన బాధలు కష్టాలు సెంటిమెంట్స్ ఇవి చెప్తే ఓదారుస్తారు అనుకుంటాం, ఇంకా బాధ పెంచుతారు. దయచేసి నా అనుభవం మీద చెబుతున్నా, మన యొక్క బా లోటుపాట్లు మన యొక్క బాధలు ఇవన్నీ ఎవరు చెప్పినా కూడా ఇంకా చులకన అవుతాం, పలసన అవుతాం, కానీ ఎవరి నుంచి ఎలాంటి ఓదార్పు కానీ సహాయం కానీ రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు. ఇక్కడ మంచితనంగా మనతో మాట్లాడి వాళ్ళకన్నా కూడా మనల్ని విమర్శించే వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ బెటర్. ఎందుకంటే వాళ్ళు విమర్శిస్తారు, వాళ్ళని హైడ్ చేస్తాం, వెళ్ళిపోతారు. కానీ మంచితనం ముసుగేసుకున్న వాళ్ళతో సమస్య, వాళ్ళు మనం ఏం అనలేం ఏం అనలేం. దానివల్ల మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏదో ఒక రోజు ఓపెన్ అవుతాం, ఆ సమస్య పరిష్కారం అయితే. నేను చెప్పేది ఏంటంటే ఎదుటి వాళ్ళు చేసే సహాయము ఎంత చేస్తారని చేస్తే మన యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలని కోరుకోండి.
మేము ఎవరు సాయం కోసమో ఎవరు సానుభూతి కోసం కాదండి, మేం ఛానల్ వాచ్ అవర్స్ కోసం, మేం ఛానల్ డెవలప్ చేసుకోవడం కోసమే లైవ్లు పెట్టుకుంటున్నాం. మాట్లాడుతున్నారు అందరూ సరదాగా మాట్లాడండి, అంతేగాని ఎవరిని బాధ పెట్టే విధంగా ఎవరిని ఏదో అనాలన్నట్టు మాట్లాడద్దు.
అదొకటి. ఇంకొకటి ఏం చెప్తానంటే ఆన్లైన్లో మాట్లాడే మాట్లాడి నిజమైనవి కాదు. వాళ్ళు మనకు మనం కనపడతాం, వాళ్ళు మనకు కానరారు.
అది కరెక్ట్.
వాళ్ళ ఆరోగ్యం బాగలేదంటారు, కొంతమంది మా మేము కోటీశ్వరులం అంటారు, కొంతమంది మేము పలుకుబడి వ్యక్తులు అంటాం, కొంతమంది మేము విదేశాల్లో ఉండాలంటారు. ఏటి నమ్మకాకండి, ఎందుకంటే మోసపోతారు. వాటిని నమ్మి ఫోన్ నెంబర్లు చేయటము, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఐడీలు ఇవ్వటము ఇచ్చినట్టయితే ఇన్స్టాగ్రామ్లో అయితే బ్లాక్ చేసుకోవచ్చు. కానీ వచ్చిన సమస్యలు ఏంటంటే నమ్మితేనే మోసపోతారు. నా అవతల నటిస్తారు, మనం నటించడమేనండి. జీవితం అంతా నటించడమే. మనం ఏంది, మన కుటుంబ సభ్యులు మాత్రమే నిజం. మిగతాది బయట నుంచి వచ్చేదంతా కూడా అది ఈ రోజుల్లో నమ్మడానికి లేదు. మన బంధువులు అంటాం కదా, ఇంకా వాళ్ళకన్నా డేంజరస్గా ఉంటారండి బయట నుంచి.
సమాజం అంతా ఒకటిగానే ఉంటుందండి. మనం ఎప్పటికప్పుడు మెలుగుతో అడుగేసుకుంటూ పోవాలా.
ఆ! ని నిర్లక్ష్యం వహించామంటే మునిగిపోతాం.
అది.
నేను చెప్పేది ఏంటంటే ఆన్లైన్ స్నేహాలతో జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. యూట్యూబ్ వల్ల యూట్యూబ్ ఏదో సక్సెస్ అవుతాం, యూట్యూబ్ వల్ల ఏదో లైన్గా ఉంటుందని చెప్పి మనం ఉన్న పనిని వదులుకోకూడదు. మన కష్టమే మనమే పడాలి, మన బాధలు మనమే పడాలి. అవి ఒకరు చెప్పుకున్నందువల్ల బాధ పెరిగింది, చులకన అయిపోతుంది తప్ప నుంచి అలసు అయిపోతుంది తప్ప ఏముండదు. ఒక ఐదు వందలు, వెయ్యో, పదిహేను వందలు, రెండు వేలు హెల్ప్ చేస్తారు. మన నెల ఖర్చు ముప్పై నలభై వేలు పైన అవుతుంది హాస్పిటల్ ఖర్చు అయితే ఏదైతే. ఒక ఒక రోజు కాకపోతే ఒక రోజు వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక రోజుకి ఒక పూట సరిపోతాయి. ఇంక జీవితాంతం వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట మనం కొట్టాలి, వాళ్ళని వ్యతిరేకించలేం ఏది మాట్లాడినా. అందువల్ల ఆశించటం కన్నా కూడా తప్పు అంటాను నేను. అది ఆశించే తప్పు. ఆ కష్టాన్ని కానీ మనం ఒక రోజు రెండు రోజులు పస్తున్నా సరిపోయేది, కానీ ఆ కష్టం తట్టుకోలేక మనం ఎవరినైనా ఆశించామంటే జీవితాంతం మాట పడాల్సి వస్తుంది, వచ్చిన మచ్చ పోదు. అది నేను అనేది ఏంటంటే ఆశించటం అనుకోండి, ఆశించి ఆశించి మనం ఎప్పుడైతే ఆశిస్తామో ఎదుటి కూడా మనం శాసిస్తాడు. ఆశించటం మొదలుపెట్టినప్పుడు వాడు శాసించడం మొదలు పెడతాడు. వాడు చెప్పినట్టు మనం, వాడు రింగ్ మాస్టర్ అయితే మనం రింగ్లో వాడు చెప్పినట్టు మనం ఆడాలి. అంత అంటానికి ఉండదు.
ఏమంటా అనుకుంటది ఇంకా. ఇంకా వాళ్ళనే వాటికన్నిటికీ మనం తలదించుకొని ఉండాల్సి వస్తుంది.
వాడు ఏది మాట్లాడినా తలదించుకోవాలి, పలసన అయిపోతాం, సులకన అయిపోతాం. ఒక పూట పస్తున్న వచ్చి నష్టమేం లేదు.
మేము అందుకేనండి యూట్యూబ్ నుండి డబ్బులు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవసరమైతే అప్పు తెచ్చుకోండి, అంతేగాని ఒక నుంచి చేబదులు కానీ సహాయం కానీ డబ్బులు అడగద్దు. అది ఒక మచ్చగా ఉంటుంది. అందుకని యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళందరికీ,
అటు చేయి మాట్లాడు.
యూట్యూబ్ ఛానల్ పెట్టేందరూ నేను చెప్పే సలహా ఏంటంటే, లైవ్ అనేది అవర్స్ కోసం పెట్టుకున్నా కానీ లైవ్లో వచ్చి మాట్లాడే వాళ్ళు మటుకు నమ్మితే మటుకు మునిగిపోతారు. Number one point. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమైందంటే వాళ్ళ కాలక్షేపం వాళ్ళు వస్తారు, మన అవసరం కోసం మనం చేస్తాం. ఇక్కడ ఇద్దరికి ఇరువురికి ఉపయోగం ఉంది.
అది
ఎవరు నాకు ఉద్ధరించడానికి ఎవరు రారండి. ఇక్కడ మన కష్టాలు బాధలను ఉద్ధరించడానికి ఎవరు రారు.
వాళ్ళ కాలక్షేపం వాళ్ళ మాకు అవర్స్.
అయ్యో వాళ్ళకి పొద్దుబాటు కాలక్షేపం కాక వస్తుంటారు, ఒకరు పోతే ఇంకొకరు వస్తుంటారు. వీళ్ళే అని చెప్పి అనుకున్నామంటే మటుకు మనం మునిగిపోతాం. పాత నీరు పోతుంటుంది, కొత్త నీరు వస్తుంటుంది. వాళ్ళకి మనం బోరు కొడితే వేరే లైవ్లోకి వెళ్తారు, వాళ్ళు వేరే లైవ్లోకి వెళ్తే మన లైవ్లోకి వేరే వాళ్ళు వస్తారు. ఇది జీవిత సత్యం. అది తెలుసుకుంటే ఇబ్బంది లేదు. భగవంతుని ప్రేమించండి, మీకు ఎప్పుడు బాధపడే పరిస్థితి రాదు. మనుషుల్ని ప్రేమిస్తే మటుకు ఎప్పుడు ఇవాళ ఆనందంగా ఉన్నా రేపు దుఃఖం వస్తుంది. అది నేను చెప్పేది. అర్థమైంది కదా?
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి. అది మనుషులంతా ఒకటే ఉంటారండి భూమి మీద.
అది
భూమి మీద ఉన్న మనుషులందరికీ ఈర్ష్య అసూయ ద్వేషం ఉంటుంది.
గొప్ప వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అంటే
మహానుభావులు ఉంటారు, ఎవరిని మనం గుర్తించలేం.
అవును.
కానీ ఎక్కువ చెడే ఉంది లోకంలో, మంచి అనేది ఉంటుంది, కానీ దాన్ని మనం గుర్తించలేం, అది మనకు అర్థం కాదు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి.
బాయ్.
తస్మాత్.